ప్రకృతితో మమేకమైన జీవన తాత్వికతను తన కవిత్వంలో నేర్పుగా ఆవిష్కరించగల కవి మునాసు వెంకట్ అని ప్రజాకవి ఎమ్మెల్సీ గోరటి వెంకన్న అన్నారు. బహుజన కవిత్వాన్ని సుసంపన్నం చేసిన వారిలో మునాసు వెంకట్ ముందు వరుసలో ఉంటారని అన్నారు. సృజన సాహితీ ఆధ్వర్యంలో ఆదివారం నల్గొండ పట్టణంలోని శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి క్యాంపు కార్యాలయంలో నల్గొండకు చెందిన ప్రముఖ కవి మునాసు వెంకట్ కవిత్వం దాపు పుస్తకావిష్కరణ కార్యక్రమానికి ఎమ్మెల్సీ గోరటి వెంకన్న ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. ఈ సందర్భంగా గోరటి వెంకన్న మాట్లాడుతూ అస్తిత్వ ఉద్యమాలలో దళిత బహుజన కవిత్వాన్ని సుసంపన్నం చేసిన కవుల్లో మునాసు వెంకట్ ముందు వరుసలో ఉంటారన్నారు. దాపు కవిత్వ పుస్తకాన్ని విజయ డైరీ చైర్మన్ గుత్తా అమిత్ రెడ్డి ఆవిష్కరించారు. డాక్టర్ బెల్లి యాదయ్య అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ప్రముఖ విమర్శకులు అంబటి సురేంద్రరాజు మాట్లాడుతూ అట్టడుగు వర్గ జీవితాలతో అంతర్జాతీయ స్థాయి కవిత్వం రాసిన వారు మునాసు వెంకట్ అని కొనియాడారు. మరొక విమర్శకులు గుంటూరు లక్ష్మీ నరసయ్య మాట్లాడుతూ నవ్యమైన అభివ్యక్తితో తనదైన శైలిలో కవిత్వం రాసిన మునాసు వెంకట్ కవిత్వం తెలుగు సాహిత్యం ఉన్నంతకాలం అజరామరమని అన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ సుంకిరెడ్డి నారాయణరెడ్డి, కవి గాయక సిద్ధార్థ, బైరెడ్డి కృష్ణారెడ్డి, డాక్టర్ తండుకృష్ణ కౌండిన్య, భాను శ్రీ కోత్వాల్, పెరుమాళ్ల ఆనంద్, అంబటి వెంకన్న, తుల శ్రీనివాస్, మేరెడ్డి యాదగిరిరెడ్డి, శీలం భద్రయ్య, బోధనం నర్సిరెడ్డి, పగడాల నాగేందర్, భూతం ముత్యాలు, సాగర్ల సత్తయ్య, కస్తూరి ప్రభాకర్, మాదగాని శంకరయ్య తదితరులు పాల్గొన్నారు.
మునాస వెంకన్న గారు రచించిన దాపు కవిత్వ సంకలనం ఈరోజు ఆ పుస్తక ఆవిష్కరణ ఈరోజు నల్గొండలో జరగడం చాలా శుభపరిణామం. జీవకవి గ్రామీణ వాతావరణాన్ని, ప్రకృతికి సంబంధించిన అనేక అంశాలను, దళిత బహుజన వాదాన్ని, గ్రామీణ వాతావరణంలో ఉన్న జీవన విధానాన్ని అనేక అంశాలుగా తన కవితా సంపుటి ద్వారా ప్రజల ముందుకు తీసుకురావడం, ప్రజలను జాగృతపరచడంతో పాటు చైతన్యపరిచే ప్రయత్నం ఏదైతుందో చాలా అద్భుతం. ఈ సందర్భంగా ఈ అవకాశాన్ని నాకు కల్పించినందుకు మునాస వెంకన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఇట్లాంటి కవితా సంకలనాలు అనేకం, ఎందుకంటే భావితరాలను చైతన్యపరచాలన్నా, జాగృతపరచాలన్నా, ఈనాడు చెడిపోతున్నటువంటి రాజకీయ వాతావరణాన్ని కొద్దిగా మెరుగుపరచాలన్నా ఈ ఆలోచనలను ప్రజల ముందు పెట్టే విధానం ఏదైతుందో చాలా అద్భుతం. దానికి మరొకసారి తనకు ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరొకసారి ప్రజలందరూ కూడా ఈ దాపు కవితా సంకలనాన్ని చదివి దీంట్లో ఉన్నటువంటి మంచి అంశాలు ఏవైతే ఉన్నాయో, ఆలోచనలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు వాళ్ళ జీవితాల్లో ఒకవేళ పాటించినట్టయితే ఖచ్చితంగా మంచి సమాజం భవిష్యత్తులో నిర్మాణం అవుతుందని చెప్పేసి ఆ ఆలోచన, ఆశయం ఖచ్చితంగా నాకు కూడా ఉంది. మరొకసారి మునాస వెంకన్న గారికి నా ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేస్తాను.
ప్రజలు చదివితే కూడా కవిత్వాన్ని ప్రజలే కాదు, సీరియస్ రైటర్స్, పోయట్స్ బాగా చదువుకొని ఆ కవిత్వం అయినప్పుడు అబ్బా ఇదిరా జీవితం ఇట్లా ఎందుకు నేను ఎందుకు ఆలోచించలేకపోతున్నా, అది రాసింది తన జీవితం కావచ్చు తన, కానీ మన కుటుంబం మా ఆయన పెద్ద కవితలు మా అత్త, మా మేనత్తలు, మా మామలు, మా చిన్నాయనలు, ఇట్లా మనకెందుకు సర్వ తన వైయక్తిక అనుభవాలన్నీ మనకు మనకు సార్వజననం అవుతున్నాయి. తాను అనుభవించిన చిన్న ఏరు ఇప్పుడు ఈ నల్గొండ పచ్చని కొండవాలేరా కనుపట్టుగా కొమ్మలను ఇప్పుడు తానిచ్చిన జల్లులను దిక్కుల కురిసి మబ్బుల తానిచ్చిన జల్లులను కురిసి మబ్బులకి దిక్కులకెగడి మబ్బు కన్నే. ఈ పచ్చని పంట పొలాలను, ఈ చేపలను ఇవన్నీ ఇచ్చే ఒక భాగ్యరాశి చెరువు కట్టలు ఏరు, దాంట్లో ఆయన ప్రపంచం. అది స్థావర జంగమాత్మల జగత్తు ఎట్లయితే ప్రపంచం అంతా ఎట్లుంటుందో ఆ షిరిడి సాయి బాబా చుట్టంతా భక్తులు వచ్చిన ఆ చుట్టుముట్టు ఆ ఇటుక పిల్ల, ద్వారక, రావి చెట్టు అటకే తిరుగుతుంటాడు. అట్లనే తిరగాలి. ఇక్కడ ఊరికే ప్రపంచం అంతా మనది కాదు, అట్లా మనం దున్నాలే, దున్నేద్దు గిన్నెద్దు. కీర్తి కీర్తి భయంకర కవికి శాపమే కీర్తి, అన్న పెద్ద శాపం పెద్ద అదే. అట్లా ఉంటే వస్తూనే అవార్డు వచ్చిన తర్వాత పేరు వచ్చిన తర్వాత వ్యాసాలు వచ్చిన తర్వాత మళ్ళీ రాసి దగ్గర అట్లా అవుతుంది మన మైండ్. నువ్వేం తెలియని ఇరవై నాలుగు గంటలు పసిపిల్లగా లేక తొలి కవిత రాసిన ఎట్లా మొదలైన అది నిలుపుకోవడమే కవికి పెద్ద గుర్తింపు. తొలి కవిత రాసిన లేక దానికోసం చప్పగా ఎవరి కోసం రాయడం కాదు, నీకేమైతే బాధ అయితే రాయి, నీకు ఆనందం అయితే రాయి. నువ్వు చదివినది ఎవరు చదివినా ఎంత మహాకవి చదువు, వాళ్ళందరినీ మర్చిపోయి రాయాల జీవితంలో. ఇంకో కవికో కవికి పోలిక, నిజమైన కవులైతే ఏ కవికి ఎవరికి పోలిక ఉండద్దు.
దాపు మునాసు వెంకట్ కవిత్వాన్ని ఆవిష్కరించుకున్నటువంటి సందర్భంలో మునాసు వెంకట్ ఒక అంటే ఒక సామాజిక నేపథ్యం నుంచి, తెలంగాణ సామాజిక జీవన స్థితిగతుల నుంచి తను రాసినటువంటి కవిత్వం ఇవాళ జాతీయ స్థాయిలో ఉన్నప్పటికీ ఇవాళ అంటే కవిత్వానికి తెలంగాణలో ఎంత ప్రాధాన్యతనిస్తున్నాము అనేటువంటి అంశాన్ని ఇవాళ ఆయన చర్చకు పెట్టాల్సిన ఒక సందర్భంలో ఉన్నాం. అంటే చెరువుకు సంబంధించి, చేపలకు సంబంధించి మొత్తం తెలంగాణ కరువు పరిస్థితులు అంటే తెలంగాణ ఉద్యమానికి నాంది పలికినటువంటి, తెలంగాణ ఉద్యమం పుట్టడానికి కారణమైనటువంటి నల్లగొండ కవిత్వము, అందులో మునాసు వెంకట్ రాసినటువంటి వర్జీ కవిత్వము అంటే కవిత్వంలోకి తీసుకుపోతున్నటువంటి విధానాన్ని దాగున్న లోపలికి దావా, పజ్జొన్న చేల్లోకి పాపడదీస్తూ నడువ, చేంతాడు లేకున్నా చేదుకున్న దూప తీయ దోసకాయ తిన్న చేలోకి నడువ అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి వాక్యాల ద్వారా తన కవిత్వంలోకి తీసుకుపోతున్నటువంటి మునాసు వెంకట్ అంటే కరువు పరిస్థితులు అంటే ఎంత దారుణమైనటువంటి కరువు పరిస్థితులు తెలంగాణలో ఉన్నాయి, ఆ కరువుకు కారణమైనటువంటి పాలనని ప్రశ్నిస్తే ఈ రాష్ట్రం వచ్చింది. మరి అట్లాంటి తెలంగాణ రాష్ట్రంలో ఉండి ఇంత గొప్ప సభని ఏర్పాటు చేసుకోవడానికి కారణమైనటువంటి పెద్దలు అమిత్ రెడ్డి గారికి, ఈ సభకు అంతే ఆత్మీయతతోని సహృదయతోని వచ్చి సభని విజయవంతం చేసినటువంటి ప్రజా వాగ్గేయకారుడు ఎమ్మెల్సీ గోరటి వెంకన్న గారికి, గుంటూరు లక్ష్మీనరసయ్య గారికి, ఇక్కడికి వచ్చినటువంటి మిత్రులందరికీ పేరు పేరున ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు తెలంగాణ జీవకవి అయినటువంటి మునాసు వెంకట్ గారి దాపు కవిత్వ సంపుటి ఆవిష్కరణ కార్యక్రమం నల్లగొండలో, ముఖ్యంగా మన తెలంగాణ శాసన మండలి గౌరవ చైర్మన్ గారు అయినటువంటి గుత్తా సుఖేందర్ రెడ్డి గారి నివాసంలో జరగటం అనేది చాలా గొప్పగా ఉన్నది. నల్లగొండలో ఇదొక సాహిత్యకారుల, కవులకు, కళాకారులకు ఒక పండుగ వాతావరణం. బహుశా ఇంత పెద్ద ఈ మధ్య కాలంలో ఇంత పెద్ద ప్రోగ్రాం ఎప్పుడూ జరగలేదు. అందుకు చాలా సంతోషంగా ఉన్నది. దానికి సృజన సాహితికి ఈ బాధ్యతలు మునాసు వెంకన్న అప్పజెప్పడం అనేది మాకు చాలా గర్వకారణంగా, సంతోషంగా ఉన్నది. ప్రత్యేకంగా తెలుగు సాహిత్యంలో లబ్ధ లబ్ధ ప్రతిష్ఠులైనటువంటి విమర్శకులు, కవులు ఇక్కడికి విచ్చేశారు. కాబట్టి మునాసు వెంకన్నకు ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ కృతజ్ఞతలు.
శాసన మండలి చైర్మన్ శ్రీ గుత్తా సుఖేందర్ రెడ్డి గారి ఇంటిని రాజకీయ వాతావరణం కాకుండా ఒక్కసారి సాహిత్య వాతావరణంగా మారడం నాకు ఆనందంగా ఉంది. ఇక్కడ నేను సుఖేందర్ రెడ్డి గారి ఇంట్లో పెట్టడానికి కారణం ఏంటంటే, వారి నుంచి నేను నేర్చుకున్న ఒక ప్రశాంతమైన వాతావరణం, ఒక క్రమశిక్షణ, తర్వాత ఒక ఓపిక, ఇవన్నీ కూడా నేను ఆయన నుంచి నేర్చుకొని నా వ్యక్తిగత జీవితంలో చాలా మార్పులు తీసుకొచ్చుకోవడానికి గుత్తా సుఖేందర్ రెడ్డి గారి ఒక ప్రధానమైన కారణం. అతని నుంచి నేను చాలా నేర్చుకున్న, వారి నుంచి నేర్చుకున్న జీవిత విధానం నుంచి కూడా నేను కవిత్వం రాసుకొని ఒక మార్పుకు కారణమైంది. సరిగ్గా చాలామంది నన్ను అయ్యో సుఖేందర్ రెడ్డి గారి ఇంట్లో సాహిత్య సమావేశం ఏంది అని అంటే, వందకు వంద శాతం సుఖేందర్ రెడ్డి గారి ఇంట్లో పెట్టడానికి యోగ్యమైన వాతావరణం, సాహిత్య వాతావరణం వారి హృదయంలో ఉంది. ఆ తర్వాత వారి అబ్బాయి గారి అమిత్ గారిలో కూడా ఆ వాతావరణం, ఆ ప్రశాంతత, ఆ నిర్మలత్వం వాళ్ళు తండ్రి కొడుకుల కుంది చేపటిగా నేను ఇక్కడ పెడుతున్నానని నా ఆత్మసాక్షిగా నేను నిర్ణయించుకున్న తర్వాతే ఇక్కడ పెట్టడం జరిగింది. ఎందుకంటే తెలంగాణ మలిదశ తెలంగాణ రాకముందు నుంచి నేను కవిత్వం రాస్తున్న ఆ వాతావరణంకి తగ్గ ప్లేస్ ఇది. నేచర్ నిర్ణయించిన స్థలం. మునాసు వెంకన్న సుఖేందర్ రెడ్డి ఇంట్లో పెట్టాలని నిర్ణయించలే, నేచరే నిర్ణయించింది. అందుకే ఇంత అద్భుతంగా ఈ సమావేశం కొనసాగింది. వారు ఇంటిలో పెట్టడానికి వారు అనుమతించడం, వారి అబ్బాయి అమిత్ గారు రావడం నేను చాలా ఆనందపడుతున్న క్షణాలుగా భావించి వారికి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, అట్లాగే సృజన సాహితీ ద్వారా ఈరోజు ఈ మీటింగ్ నిర్వహించడం, సృజన సాహిత్యానికి కారకులైన పెరమళ్ళ ఆనంద్, సాగర్ల సత్తయ్య గారికి ధన్యవాదాలు, అభినందనలు. అదేవిధంగా ఈరోజు మీటింగ్కు హైదరాబాదులో చాలా సమావేశాలు ఉన్నప్పటికీ గోరేటి వెంకన్న, సురేందర్ రాజు, సిద్ధార్థ, లక్ష్మీనరసయ్య గారు విజయవాడ నుంచి రావడం, ఇదంతా కూడా నాకు ఇంకా కొంత బాధ్యతని పెంచింది. తెలంగాణని గౌరవంగా చూస్తున్న సాహిత్యకారులందరికీ మరొకసారి వందనాలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ.